ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకక్కడ సంజయ్ ఇక్కడ వీళ్ళకి అవమానం జరిగిందని ఆ ఇంటి నుంచి వచ్చింది మొదలు ప్రతిరోజు కూడా సంటిస్తూనే ఉంటాడు, ప్రతిరోజు గొడవ పెడుతూనే ఉంటాడు. అలా గొడవ పెట్టి పెట్టి ప్రతిరోజు తిట్టడం కొట్టడం చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండేసరికి కరెక్ట్గా బాలు ప్రభావతి ఇద్దరు కూడా, నువ్వు నిజంగా అక్కడ ఏమీ గొడవ పెట్టకదరా అని చెప్పాను. కానీ ఎందుకు గొడవ పెడతానమ్మా, అది నా చెల్లెలి అత్తవారిల్లు, నేను ఎందుకు గొడవ పెడతాను చెప్పు. వాడు ఏదైనా చేస్తే ఇంతకు ముందు గొడవ పడ్డాను, ఇప్పుడు తను నా బావ, నా చెల్లెలు తన దగ్గర ఉండాలి కదా. నేను ఇప్పుడు ఏమైనా అన్నా ఆ కోపాన్ని నా చెల్లెల మీదే కదా చూపిస్తాడు. నా చెల్లెలు బాధపడుతూ ఉంటే నేను మాత్రం ఎలా చూస్తూ ఊరుకుంటాను? అందుకే ఏమీ మాట్లాడను, నువ్వు వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పి రమ్మని చెప్పు, తను రాకపోయినా మౌనికనైనా పంపించమని అడుగు అని చెప్పనేసరికి సరే అడుగుతాను అని చెప్పి మాట్లాడుకుంటూ గేట్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఈలోపు సంజు మౌనికని చిత్త కొడుతూ ఉంటాడు. కొట్టి కొట్టి, నువ్వు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళిపోతానండి అనగానే, వెళ్ళిపో, నీ పుట్టింటికి వెళ్ళిపో, నీకు ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు కదా, కడుపులో పెట్టుకుని చూసుకుంటారు, ఇక్కడ ఉండి ప్రతి క్షణం బాధపడడం కంటే వెళ్ళు, నీ పుట్టింటికి వెళ్ళి సంతోషంగా ఉండు, నాకు చెప్పకుండా పుట్టింటికి వెళ్ళి మీ అన్నయ్యలు మొహాల్లో మీ అమ్మా నాన్న అందరికీ కూడా కనిపించి వచ్చావు కదా, వెళ్ళు వాళ్ళింటికే వెళ్ళిపో అని చెప్పాను. కానీ అది కాదండి, వాళ్ళని చూడాలనిపించి అనగానే వాళ్ళని చూడాలనిపించి భర్తను కాదని అత్తవారింటిని కాదని వెళ్ళావు, అక్కడ మీ అన్నయ్య అడుగడుగును నన్ను అవమానిస్తూనే ఉన్నాడు అనగానే, మా అన్నయ్య ఏమీ మాట్లాడలేదు కదండి, మీరే కదా మా అన్నయ్యని అవమానించాలని చూశారు అని చెప్పనేసరికి, అంటే మీ అన్నయ్య అవమానించాలని చూశాను కాబట్టి నన్ను అవమానం చెందేటట్టు చేశారా అని చెప్పాను. కానీ వాళ్ళేం చేశారండి, మీకు ఇవ్వవలసిన మర్యాద అంతా ఇచ్చారు కదా, అంతా బాగానే చూసుకున్నారు కదా, ఎక్కడా ఏ గొడవ కూడా జరగలేదు. చివరికి మా వదిన మీద దొంగతనం మోపినా మా వదిన ఆ చైను తీయకుండా జాగ్రత్తగానే పెట్టారు కదా, అంతా బాగానే జరిగిందా కదా, అందులో మా వాళ్ళు చేసిన తప్పేముందండి మా వాళ్ళని నిందించడానికి అనగానే, చూసావా నాన్న ఇది ఎలా మాట్లాడుతుందో, ఈ ఇంటి ఉప్పు తింటూ ఆ ఇంటి గురించి మాట్లాడుతుంది, పుట్టింటి గురించి మాట్లాడుతుంది, పుట్టింటి మీద దీనికి ప్రేమ ఇంకా చావలేదనగాని, ఒరే సంజు ఏం మాట్లాడుతున్నావురా, పుట్టింటి మీద ప్రేమ ఎలా చచ్చిపోతుంది, నువ్వు నోరు మూసుకుని ఉండను కానీ నోరు మూసుకుని నేను ఉండడం కాదు, దీన్ని బయటికి గెంటేస్తానంటూ ఇంకా జుట్టు పట్టుకుని గుమ్మం వరకు తీసుకొచ్చి ఒక్క తోపు తోస్తాడు. తోసేసరికి కరెక్ట్గా మౌనిక వెళ్ళి బాలు మీద పడిపోతుంది. బాలు అలా పట్టుకునేసరికి సంజు కాస్త గుమ్మం దగ్గర ఉండడం, మౌనికను బయటికి గెంటేయడంతో ఇంకా పక్కకు మౌనికనైతే ప్రభావతి చేతికిచ్చి సంజుని చిత్త కొడుతూ ఉంటాడు. ఇందుకేరా నువ్వెలా నన్ను కొట్టావన్న కక్షతోనే నేను నీ చెల్లెల్ని పెళ్లి చేసుకొని అడుగడుగునా నరకం చూపిస్తున్నాను. అయినా దానికి బుద్ధి రాలేదు. పుట్టింటికి నాకు చెప్పకుండా వచ్చి మీ అందరినీ చూసి వెళ్తుందా? అక్కడ నన్ను అంతలా అవమానించాలని చూస్తావా? నిన్ను ఎలా ఊరికే వదిలేస్తాను? అందుకే నిన్నేమీ చేయలేకపోయాను కదా, నీ చెల్లెల మీద కక్ష తీర్చుకుంటున్నాను. నీ చెల్లెలు పెళ్ళైనప్పటి నుంచి సంతోషంగా ఉందనుకుంటున్నావా? పెళ్ళైనప్పటి నుంచి దానికి నరకం చూపిస్తూనే ఉన్నాను, ఇంకా ఇంకా చూపిస్తూనే ఉంటాను. ఏ ఇప్పుడు నీ చెల్లెల్ని నా నుంచి మొగుడు అవసరం లేదని తీసుకువెళ్ళిపోతావా? తీసుకువెళ్ళిపోతే తీసుకువెళ్ళిపో, మొగుడిని వదిలేసి వచ్చిందని నీ చెల్లెళ్ళు అంటారే తప్ప పెళ్ళాన్ని వదిలేశానని నన్ను ఎవరు అనరు, అనడానికి సరిపోరు అంటూ మాట్లాడేసరికి ఇంకా బాలు అయితే కాలర్ పట్టుకుని చిత్త కొడుతూ ఉంటాడు. ఒరే నా కొడుకు వదిలు అనగానే పెద్దవాడవని కూడా చూడను, చిత్త కొట్టేస్తాను అంటూ నీలకంఠం వైపు వేలు చూపించేసరికి చిత్త కొడుతూ ఉంటాడు. ఏంటి వదిన గారు ఏంటిదంతా అనగానే నన్ను క్షమించండి, వీడసలు మంచివాడు కాదు, మీకు ఆ విషయం పెళ్లికి ముందే చెప్దామనుకున్నాను, చెప్తే ఎక్కడ నేను చెప్పానన్న విషయం ఇంట్లో చెప్పేస్తారేమోనని, వీళ్ళు నన్ను చంపేస్తారేమోనన్న భయంతో పెళ్ళి ఆగిపోవాలి అని ప్రతిక్షణం కోరుకుంటూ వచ్చానే తప్ప పెళ్ళి జరగకూడదు అని చెప్పలేకపోయాను, పెళ్ళి జరగడం అస్సలు మంచిది కాదు అని చెప్పలేకపోయాను అంటూ బాధపడుతూ ఉంటుంది సువర్ణ అయితే. ఎంత పెద్ద తప్పు చేశాను, డబ్బుంది, ఆస్తుంది, పలుకుబడి ఉంది అని చెప్పి వెనక ముందు ఆలోచించకుండా ఆస్తి గురించే చూసుకుని నా కూతురు జీవితాన్ని నాశనం చేశాను. ఇప్పుడు నా కూతురు జీవితాంతం బాధపడుతూనే ఉండాలి. ఆ బాధ నా వల్లే కదా, నా వల్లే కదా ఇది జీవితాంతం బాధపడాల్సింది అంటూ ఇంకా ప్రభావతి కుమిలి కుమిలి ఏడుస్తుంది. నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు, నా తలరాత ఇలానే ఉంది అని నేను సరిపెట్టుకుంటానంతే అని చెప్పాను. కానీ లేదమ్మా, నీ తలరాత బాగానే ఉంది, నేనే డబ్బు మీద వ్యామోహంతో, డబ్బు మీద ఉన్న ఆశతో, ఆస్తి అంతస్తు బంగారం ఉంటే చాలు ఇంకేమీ అవసరం లేదు అన్న ఉద్దేశంతో ఆస్తి ఉంది కోటీశ్వర్లింటికి కోడలుగా వెళ్తుంది కదా అని సంబరపడిపోయి మరీ నీ జీవితాన్ని నాశనం చేశాను, నన్ను క్షమించమ్మా.
నేను చాలా పెద్ద పొరపాటు చేశాను అంటూ ప్రభావతి కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా బాలు చితక్ కొడతాడు. ఇంకా రక్తాలు వచ్చేటట్టు కొట్టి ఇంకా వదిలేసి పదమ్మ వెళ్దాం, ఇంకా వీడు అవసరం లేదు, వాడు కట్టిన తాళిని వాడు మొహం మీదే పడేసే అనగాని ఇది మన బంగారం అన్నయ్య, వాడు కట్టిన తాళి ఎప్పుడో తీసేశాం కదా, ఇది మన బంగారం, మన బంగారం వాడికెందుకు వదిలేయాలి, వాడు నాకు మొగుడుగానే పని చెయ్యడు అనుకుంటూ ఇంకా మౌనిక కాస్త రామ్మ అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు. ఇదేంటి మౌనికాని కట్టుబట్టలతో తీసుకొచ్చేసినట్టున్నారు అనుకుంటూ ఉండగానే ప్రభావతి కళ్ళు ఏడుస్తూ ఉంటాయి. బాలు చేతికి కూడా రక్తం ఉంటుంది. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఏమైంది ప్రభా, అక్కడ మళ్ళీ బాలు గొడవ పడ్డాడా అనగానే లేదండి, బాలు గొడవ పడడంలో తప్పు లేదు, తప్పు నేను చేశాను, నేను పెద్ద పొరపాటు చేశానండి. మన కూతుర్ని ఆ ఇంటికి కోడలుగా చేసి చాలా పెద్ద పొరపాటు చేశాను. డబ్బుంది, ఆస్తుంది, అంతస్తుంది అని వెనక ముందు ఆలోచించకుండా అలాంటి దుర్మార్గుడికి ఇచ్చి నా కూతురి జీవితాన్ని నాశనం చేశాను అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు ప్రభా, నీ కూతురి జీవితాన్ని నాశనం చేశానని నువ్వు మాట్లాడడం ఏంటి అనగానే అవునండి, నేను చెప్పేది నిజమే, నేనే తప్పు చేశాను, మన కూతురు జీవితం నాశనం చేశాను అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా సత్యం షాక్ అయిపోతాడు. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పాను కానీ అవునండి, వాడు మంచివాడు కాదు, అస్సలు మంచివాడు కాదు. నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది, వాడు చాలా దుర్మార్గుడండి అని చెప్పనేసరికి ముందు నుంచి నేను చెప్తూనే ఉన్నాను కదా ఆంటీ, నా మాట మీరు విన్నారు కాదు, నేను ఎంతలా చెప్తున్నా కానీ నా మాట వినిపించుకోకుండా సంజుకిచ్చి మౌనిక జీవితాన్ని నాశనం చేశారు. అందుకే మౌనికకు ఇలాంటి పరిస్థితి వచ్చిందనగాని ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని బాధపడాలి వదినా, నేనెందుకు బాధపడాలి, నేను సంతోషంగా ఉన్నాను, ఎలాంటి దిగులు లేకుండా సంతోషంగా ఉన్నాను. ఎందుకు వాడు నా జీవితంలోకి వచ్చాడని బాధపడాలా? వాడు నన్ను ఏం చేస్తాడు వదినా, ఏమీ చేయలేడు. నేను వాడిని వదిలేసి వచ్చేసాను కదా, ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉండొచ్చు నేను అని చెప్పనేసరికి అది కాదమ్మా మౌనిక అని చెప్పాను కానీ ఏం పర్వాలేదు వదినా, అంతా సంతోషంగా ఉండొచ్చు, నేను ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు, వాడి దగ్గరికంటూ వెళ్ళను కూడా అని చెప్పి మౌనిక చాలా సంతోషంగా మాట్లాడుతుంది. నేనే నీ జీవితాన్ని నాశనం చేశానని కానీ వదిలేసే అమ్మా, ఇంతవరకు ప్రాప్తం జరిగింది, ఇంకా వదిలేసే, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక మీదట అంతా సంతోషంగా ఉండొచ్చు. వాడి గురించి ఆలోచించడం అనవసరం, వాడి గురించి బాధపడడం అనవసరం, ఇంకా వాడి గురించి ఆలోచించొద్దు, అంతా సంతోషంగా ఉందాం, ఎలాంటి ఇబ్బంది లేకుండా అని చెప్పి ఇంకా మౌనిక కాస్త చాలా thanks అన్నయ్య, ఆ జైలు నుంచి నన్ను విడిపించి తీసుకొచ్చినందుకు అని చెప్పి మౌనిక నాకు చాలా నీరసంగా ఉంది వదిన, గదిలోకి వెళ్ళి పడుకుంటాను అని చెప్పి మౌనిక వెళ్ళి పడుకుంటుంది. బాలు, ప్రభావతి అందరూ కూడా చాలా బాధపడతారు. మౌనిక జీవితం నా ఎక్కడితోటే ముగిసిపోయినట్టేనా అని చెప్పను కానీ, అమ్మ మీనా, మౌనికకు కొంచెం భోజనం పెట్టు, ఎప్పుడు తిందో ఏంటో, ఒంటి నిండా గాయాలు కూడా ఉన్నాయి, పాపం పిచ్చిది, అవన్నిటినీ తట్టుకుని హాటుపోట్లకు తట్టుకుని చాలా బాధపడింది, తీసుకెళ్ళమ్మా తీసుకెళ్ళు అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త మీనాకు చెప్పేసరికి మీనా కాస్త భోజనం తీసుకెళ్ళి మౌనికకి తినిపిస్తూ ఉండగా మౌనిక వదినా అంటూ ఎంతగానో ఏడుస్తుంది. ఇంకా బాధపడకు, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా ఆ దరిద్రుడు గొడవ ఏమీ లేదు, ఇంకా నువ్వు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా మీనా కూడా మౌనికకి ధైర్యం చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే మౌనికను ఆ చెర నుంచి బయటికి విడిపించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.